లేదా జమ్మి చెట్టు హిందువులకు అత్యంత పవిత్రమైన చెట్టు. పూజల్లో అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. వినాయక చవితి రోజు మాత్రమే కాదు, శివుడి పూజల్లో, దసరా నవరాత్రి ఉత్సవాల్లో కూడా శమి ఆకులను ఉపయోగిస్తారు. శమి ఆకులు, పువ్వులు అంటే శివునికి చాలా ఇష్టము. శనీశ్వరునికి ఇష్టమైన వృక్షం జమ్మి చెట్టు కనుకనే దీన్ని దేవవృక్షం అంటారు. దసరా సంబరాల చివరి రోజుకి చేరుకోగానే అందరికీ గుర్తుకు వచ్చేది జమ్మి చెట్టు. దసరా సాయంత్రం వేళ జమ్మి కొట్టి ఆ చెట్టు ఆకులను బంగారంగా భావిస్తూ పెద్దల చేతిలో పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటారు. చెట్లని దైవంగా పూజించి కొలుచుకోవడం హైందవ సంస్కృతిలో తరచూ కనిపించేదే. కానీ ఈ దసరా రోజుకి జమ్మి చెట్టుకి మధ్య అనుబంధం ఏమిటి అన్న ప్రశ్నకు చాలా సమాధానాలు కనిపిస్తాయి. జమ్మి భారతీయులకు కొత్తేమీ కాదు. ఇంకా చెప్పాలంటే భారత ఉపఖండంలోనే ఈ వృక్షం ఉద్భవించినది అని శాస్త్రవేత్తల అభిప్రాయము. ఇందుకనే ఋగ్వేద కాలం నుంచే జమ్మి ప్రస్తావన కనిపిస్తుంది. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా వాడేవారు. మన పురాణాల్లోనూ వేదాల్లోనూ తరచుగా వినే అరణ్ని ఈ జమ్మితోనే రూపొందించేవారు. జమ్మి ఎలాంటి ప్రాంతాల్లో అయినా త్వర త్వరగా పెరిగేస్తుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా కూడా సుదీర్ఘకాలం బతికేస్తుంది. అందుకే ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ వరకు పొడి ప్రాంతాల్లోనూ ప్రజలకు జమ్మి జీవనాధారంగా నిలుస్తుంది. పట్నం వాసులకు జమ్మి ప్రయోజనాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల వారికి జమ్మి అంటే ప్రాణం. దీని కొమ్మలు, ఆకులు పశువులకు మేతగా ఉపయోగపడతాయి. దీని వేళ్ళు భూసారాన్ని బట్టి ఉంచుతాయి. ఈ చెట్లలోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధంగా వాడతారు. ఈ చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చినా, దీని చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఆరోగ్యం సమకూరుతుందని పెద్దల నమ్మకం. అందుకే వినాయక చవితి నాడు పూజించే ఏకవింశతి పత్రాలతో శమీపత్రాన్ని కూడా చేర్చారు. శమి పూజ ఎప్పటి నుండి మొదలైందో తెలియదు. కానీ అర్జునస్య ధనుర్వాది రామస్య ప్రియదర్శనం అనే దాన్ని బట్టి ఈ ఇద్దరు మహాపురుషులకు శమీవృక్ష పూజతో సంబంధం ఉందని తెలుస్తుంది. అరణ్యవాసానికి వెళుతున్న రాముడికి శమీవృక్షం విశ్రాంతిచ్చిందంటారు. త్రేతాయుగంలో ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు శ్రీరాముడు ఆదిపరాశక్తిని జమ్మి ఆకులతో పూజించి తర్వాత రావణుడితో 9 రోజుల యుద్ధం చేసి దశమి నాడు విజయం సాధించాడనేది దేవి భాగవతం చెప్తుంది. అదేవిధంగా శమి పూజ చేసేందుకు భారత కథ కూడా నిదర్శనం అంటారు. పాండవులు 12 ఏళ్ల వనవాసం ముగించుకొని అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద దాచిపెట్టి విరాటరాజు వద్ద కొలువుకు వెళతారు. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆయుధాలు ధరించి అర్జునుడు గోగ్రహంలో కౌరవులపై విజయం సాధించాడు. శమీవృక్ష రూపంలో ఉన్న అపరాజిత దేవి తనను వేడిన వారికి సదా విజయాన్ని అందిస్తుంది. అందుకే శమీవృక్షానికి అంత ప్రాముఖ్యత. విజయదశమి నాటి ఆయుధ పూజ వెనుక ఆంతర్యం కూడా ఇదే. జమ్మి చెట్టుకి మన పురాణాల్లోనూ జీవితంలోనూ ఇంతటి సంబంధం ఉంది కాబట్టే దసరా నాడు జమ్మి చెట్టుకి పూజలు చేస్తారు. జమ్మి చెట్టును సంస్కృతంలో శమి, శివ, మాంగళ్య, లక్ష్మి, శుభద, పవిత్ర, సురభి అనే పేర్లతో పిలుస్తారు. జమ్మి చెట్టు ఎన్నో ఆయుర్వేద గుణాలు కలిగి ఉంది. జమ్మి ఆకులు, బెరడు, విత్తనాలు, పువ్వులు అతిసార, గర్భకోశ కురుపులు, పుండ్లు వంటి వ్యాధుల నివారణకు ఉపకరిస్తారు. శనీశ్వరునికి ఇష్టమైన వృక్షం జమ్మి చెట్టు కనుకనే దీన్ని దేవవృక్షము అంటారు. శమి ఆకులను శివుడు, శనీశ్వరునికి, గణేశునికి సమర్పిస్తారు. అంతేకాదు, జమ్మి ఆకులతో చేసే పూజతో అనేక ప్రయోజనాలు ఉన్నాయని వాస్తుశాస్త్రంలో పేర్కొన్నది. శమి పుష్పంతో చేసే కొన్ని సులువైన నివారణలతో అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఉద్యోగం పొందవచ్చు. కష్టాలన్నింటినీ తొలగిస్తుందని విశ్వాసము. పూజ ముగిసిన తర్వాత జమ్మి ఆకులను తుంచుకొని వాటిని బంగారంలా భద్రంగా ఇంట్లోకి తీసుకువెళ్తారు. ఆ ఆకులను తమ పెద్దల చేతిలో ఉంచి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా అవి బంగారంతో సమానం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. పైగా కుబేరుడు ఒకనాడు రఘుమహారాజుకి భయపడి జమ్మి చెట్లున్న తావున్న బంగారాన్ని కురిపించడాన్ని కథ ఎలాగో ప్రచారంలో ఉన్నది. అలాంటి జమ్మి ఆకులను శుభంగా భావించి జమ్మి కొట్టేందుకు రాలేకపోయిన పెద్దల చేతిలో ఉంచుతారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాల్ని సాధించాలని కోరుకోవడమే. పిల్లల మనసులోని ఈ విజయ ఆకాంక్షను గ్రహించి పెద్దలు వారి మనోకామను నెరవేరాలని తమ దీవెనలు కూడా జమ చేస్తారు. దసరా రోజున పాలపిట్టను కూడా చూడాలన్న నియమం ఒకటి ఉంది. పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద నుంచి తీసుకుని తిరిగి తమ రాజ్యానికి చేరుకుంటుండగా వారికి పాలపిట్ట కనిపించిందని, అప్పటి నుండి వారికి సకల విజయాలు సిద్ధించాయని ఒక నమ్మకం. అందుకని విజయానికి శుభసూచకంగా పాలపిట్టని దర్శించే ఆనవాయితీ బయలుదేరింది. ఉద్యోగం కోసం శమి పుష్పంతో జ్యోతిష్య పరిహారాలు. ఎవరైనా ఉద్యోగం కోల్పోయినా లేదా చాలా కాలం నిరుద్యోగంగా ఉన్నట్లయితే వారు శమి పుష్పంతో శివునికి పూజ చేయాలి. శనివారం జమ్మి పుష్పంతో చేసే పూజ ఫలవంతం అయిందే. శ్రావణ శనివారం ఈ పరిహారం చేస్తే అత్యంత ఫలవంతం. లేదంటే శివునికి ఇష్టమైన సోమవారం చేస్తే ప్రయోజనం కలుగుతుంది. కష్టాలు, బాధలను తొలగించుకోవడానికి ఎవరైనా విపరీతమైన బాధలు, కష్టాల్లో ఇబ్బంది పడుతుంటే శివయ్యను ఆశ్రయించండి. భోలాశంకరును 7 జమ్మి పుష్పాలు సమర్పించి పూజ, అభిషేకాలు చేయండి. ఈ పరిహారాన్ని ప్రదోషకాలంలో ప్రతిరోజు చేయండి. అంతేకాదు, సోమవారం ప్రదోషం, శివరాత్రి, సోమవారం వచ్చే అష్టమి తిథి మొదలైన రోజుల్లో ఈ పరిహారం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. జమ్మి చెట్టు ఆయుర్వేదంలో సుగంధ భరితంగా దుర్వాసనతో కూడిన జమ్మి ఆకుల ఉల్లంఘన ఆయుర్వేదంలో ఉన్నది. కుష్ఠురోగ నివారణకు, అవాంఛిత రోమాల నివారణకు జమ్మి యొక్క ఆకులను ఉపయోగిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దాన్ని పుండ్లు ఉన్న చోట రాస్తే కుష్ఠవ్యాధి నశిస్తుంది. రోగాల నివారణకు ఉపయోగపడుతుంది. ఆయుర్వేద మందులలో శమి వృక్షం ఆకు, పుష్పాలు, విత్తనాలు, బెరడు అన్నీ ఉపయోగిస్తారు. కొన్ని జమ్మి ఆకులు, కొంచెం చెట్టు బెరడు, 2 మిరియాలు నూరి మాత్రలు చేసుకొని మజ్జిగలో వేసుకుంటే అతిసార వ్యాధి తగ్గుతుంది. ఇలా ఎన్నో రోగాలకు ఉపయోగపడుతుంది. అందుకే ఈ చెట్టు సురభి బంగారం అనే పేరు వచ్చింది. బిల్వాష్టకంలో జమ్మి ఒకటి.
జమ్మి చెట్టుకున్న ప్రాధాన్యతను గుర్తిస్తూ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ భూసారాన్ని పెంచేందుకు ప్రతి ఇళ్లలోనూ ఒక జమ్మి చెట్టును నాటమని సూచిస్తుంది. కానీ మన దగ్గర మాత్రం ఉన్న కాసిన్ని జమ్మి చెట్లు నాశనమైపోతున్నాయి. ఇప్పటి పిల్లలకైతే జమ్మి చెట్లను గుర్తిస్తారో లేదో కూడా అనుమానమే. ఇక పాలపిట్ట సంగతి చెప్పనక్కర్లేదు. విజయదశమి నాడు పంజరాల్లో పాలపిట్టను తీసుకొని వచ్చి దర్శనం చేయిస్తున్నారంటే అవి అంతరించిపోయేందుకు ఎంతటి సమీపంలో ఉన్నామో తెలిసిపోతుంది. జమ్మి చెట్టు, పాలపిట్ట గురించి మన జీవితాల్లో భాగమైనప్పుడే అసలైన విజయదశమి.